వారం ఎంతో పవిత్రమైనది. అంబాత్రయ క్షేత్రానికి వచ్చేటటువంటి భక్తులకందరికీ శ్రీమాత యొక్క ఆశీస్సులు. ఈ క్షేత్రం పరమ పావనమైనది, మహాపుణ్యధామమైనది. ప్రపంచంలో ఇటువంటి క్షేత్రం ఎక్కడయూ లేదు. మా తపశ్శక్తికి, మా వృత్తికి భగవంతుడు కల్పించిన ఒక చిన్న పరీక్షకు అమ్మవారు మాకు ఇచ్చిన అదృష్టానికి మేము పాత్రలం కాగలిగాము. అంబాత్రయ క్షేత్రంలో పులిముట్టని విగ్రహం ఉన్నది, పులి దెబ్బ తగలని విగ్రహం ఉన్నది. ఇక్కడ స్వయంభూ ప్రతిష్టతో చేయబడినటువంటి ముకుళమ్మలు, రెండు స్తనములు ఏకనాభితో మూడు తలలతో ఉన్న అత్యద్భుతమైనటువంటి దివ్యమంగళ మూర్తులు ఇక్కడ విరాజిల్లుతున్నారు. ఈ క్షేత్రానికి వచ్చే వాళ్లకు సర్వ శుభాలు చేకూరుతాయి. ఏ సమస్యకైనా ఇక్కడ పరిష్కారం దొరుకుతుంది. ఒకవేళ మీ రాతాఫలంలో మీ మీ చుట్టూ ఏదైనా కర్మ ఎక్కువగా ఉన్నా, ఏదైనా శాపగ్రస్తులై ఉన్నా, పాపం ఎక్కువ ఉన్నా, దోషం ఎక్కువ ఉన్నా, మీ పైన ఎక్కువ ప్రయోగ బాధలున్నా, ఒక్క దినం లేట్ అయినా పర్వాలేదు, మీ పనులు మాత్రం తప్పకుండా అవుతాయి. తప్పకుండా పీఠాన్ని వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడ విశేషంగా మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి, అమావాస్యలు విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. వేలాదిగా భక్తులు వస్తుంటారు. శ్రీపీఠానికి వచ్చిన ప్రతి ఒక్కరూ తరించారు. ఇది ముక్తి క్షేత్రం, పుణ్యక్షేత్రం, పుణ్యధామం, ముక్తిధామం. తప్పకుండా అంబాత్రయ క్షేత్రానికి రండి. ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అద్భుతాలు చాలా ఉన్నాయి. మహారుద్రశూలం ఒకటి ఒకటి ఉంటుంది. ఆ శూలాన్ని స్పృశించిన వాళ్లకు ఎటువంటి దుష్ట ప్రయోగాలున్నా, చెడు బాధలున్నా, ఎటువంటి చేతబడులున్నా వెళ్ళిపోతాయి. అమ్మవారి ఆలయంలోని ఈశాన్య మూలన పుణ్య పుష్కరిణి ఉంటుంది. ఆ పుష్కరిణిలో సప్త జీవానది జలాలను తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ నదీ జలములను ప్రోక్షణ చేసుకుంటే తెలిసి తెలియక చేసిన దోషములు, పాపములు కూడా పోతాయి. జీవుడు పరిపూర్ణుడై తను కోరుకున్న సమస్యలను కోరుకున్నట్టుగా నెరవేర్చుకొని పుణ్యాత్ముడై జీవిస్తాడు. అందరికీ శుభాశీస్సులు. శుభం.